హలో, అందరికీ నమస్కారం. Welcome to my channel around the all subjects. ఈరోజు ఒక చిన్న మార్పు అనే కథతో మీ ముందుకు వచ్చాను. కథలోకి వెళ్దాం. హాస్పిటల్ వెయిటింగ్ హాల్లో కుర్చీలో కూర్చున్న కమలాకర్కి ఈరోజు హాస్పిటల్ బెడ్ పై మృత్యువుతో పోరాడుతున్న ప్రాణ స్నేహితుడు అవినాష్ మాటలు గుర్తుకొస్తున్నాయి. అరే కమలాకర్, ఇవాళ నా డ్రెస్ ఎలా ఉంది? ఇదిగో కొత్త వాచ్, చాలా ఖరీదైంది. కొత్త మొబైల్ కూడా, చాలా అప్డేట్స్ ఉన్నాయి ఇందులో. మా నాన్న అనుకోకుండా ఏదో డబ్బు కలిసి వచ్చిందని సంతోషంగా నా కోసం వీటితో పాటు ఒక స్పోర్ట్స్ బైక్ కూడా కొన్నాడు అని ఎంతో ఎగ్జైటింగ్గా చూపించాడు కమలాకర్కి అవినాష్. వాడు ఆ రోజు ఏదో యుద్ధంలో పెద్ద యుద్ధం సాధించిన, విజయం సాధించినంత ఆనందంగా ఉన్నాడు. అవినాష్ నాన్నగారు చాలా డబ్బున్నవాడు. ఎలా సంపాదిస్తాడో తెలియదు కానీ చాలా లగ్జరీగా ఫ్యామిలీని మెయింటైన్ చేస్తాడు. అదే అవినాష్ కూడా అలవాటయ్యింది. విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేస్తాడు. ఇలా విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టడం కమలాకర్కి ఇష్టం ఉండదు. కానీ ప్రాణ స్నేహితుడు కాబట్టి ఏమనలేక తను సంతోషపడ్డట్టు ఉంటాడు. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ స్నేహితుడు కలిసినప్పుడు, అవినాష్ ఇక చాలురా, మీ నాన్న దగ్గర ఎంత డబ్బున్నా సరే ఇట్లా విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం మంచిది కాదు. బెట్టింగ్ అది బెట్టింగ్ ఆన్లైన్ బెట్టింగ్ పెట్టడం అసలు మంచిది కాదు. ఇది చాలా దురలవాటు, నా మాట విను అని హెచ్చరించాడు కమలాకర్. అరే నువ్వు ఒకడివి, మా నాన్న కూడా ఫోన్లో ఈ బెట్టింగ్ ఆడుతుంటాడని నీకు తెలుసు కదా. రమ్మీ, పబ్బీ గేమ్స్, క్రికెట్ రకరకాల యాప్స్లో కాకుండా ఈ మధ్య కొత్తగా షార్ట్ ఫిలిమ్స్ లైకుల మీద షేర్ల మీద కూడా బెట్టింగ్ పెడుతూ ఆడుతూ చాలా సంపాదిస్తున్నాడు. ఆయనకు ఎవరు కంపెనీ లేకుంటే ఆ బెట్టింగ్ లేదు నాతోనే వేస్తాడు. అమ్మ అమ్మమ్మ ఇచ్చిన డబ్బు దాచుకున్నదంతా పోగొట్టుకునేవాడిని ఆయన దగ్గర. ఆ తర్వాత ఆయనతో ఆయన మీద కానీ ఎక్కడైనా సరే గెలవాలనే కసి నాకు బాగా పెరిగిపోయింది. ఆయనకంటే ఇంకా లోతుగా వెళ్ళి క్రికెట్ ట్వంటీ ట్వంటీ అయినా, వన్ డే మ్యాచ్ అయినా ఫోర్లకు, సిక్సర్లకు, క్యాచ్లకి, వికెట్లకు పందాలు కాయడం అలవాటు అయిపోయింది. ఆన్లైన్లో ఎలా బెట్టింగ్ పెట్టాలో ఆయనే నాకు అన్నీ నేర్పించాడు. ఆఖరికి టెస్ట్ మ్యాచ్ అయినా సరే దానిలో బెట్టింగ్స్, పరుగులకి, టయానికి ఎంత బెట్టింగ్ పెట్టాలో చెప్పేవాడు. సరే, ఒకసారి డబ్బు అయితే ఒకసారి వస్తుంది, ఒకసారి పోతుంది, అదంతా కామనే కదా, నువ్వేం భయపడకు ఆ అవినాష్ మాటలు ఇంకా చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి.
హాస్పిటల్లో అవినాష్ తల్లి కంగారు కంగారుగా డాక్టర్ డాక్టర్ కబురు కోసం అటు ఇటు తిరుగుతూ ఏడుస్తూ తిరుగుతోంది. చాలాసేపటికి ఐసీయూ నుండి డాక్టర్ గారు బయటకు వచ్చాడు. కంగారు అడిగింది, డాక్టర్ గారు మా వారు మా అబ్బాయి వాళ్ళిద్దరి పరిస్థితి ఏంటో చెప్పమని ఏడుస్తూ అడిగింది. ప్రస్తుతానికి ఇద్దరు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు, ఇబ్బంది ఏమీ లేదు, కానీ స్పృహలోకి వచ్చేటప్పుడు టైం పడుతుంది. మీ వారు పర్వాలేదు కానీ అబ్బాయి చాలా డిప్రెషన్లో ఉన్నాడు. ఆ అబ్బాయి మరి నార్మల్ స్థితిలో ఉంటాడా, ఆయన మెంటల్గా వీక్గా ఉంటాడా చూద్దాము. బాగా ఉంటే బాగానే ఉంటాడు, లేకపోతేనేమో ఏదైనా మళ్ళీ మనం వైద్యం చేయాల్సి ఉంటుంది, ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్తాడు. అయినా ఈ పరిస్థితులు మిమ్మల్ని చూస్తే చాలా జాలేస్తుంది. సరే స్పృహ వచ్చే లోపల లోపల లోపలికి వెళ్ళి మీరు పేషెంట్ చూడొచ్చు, వస్తే ఇప్పుడు స్పృహ వస్తుంది, కాసేపు ఆగి వస్తుంది, వెళ్ళి చూడండి అంటాడు. సరే లోపలికి వెళ్ళి ట్రీట్మెంట్లో చెరో బెడ్ పైన ఉన్న తన కొడుకుని తన భర్తని చూసి కన్నీరు మున్నీరు అవుతుంది. వాళ్ళిద్దరూ కోలుకుని తిరిగి మామూలు మనుషులు కావాలని దేవుణ్ణి ప్రార్థిస్తుంది. ఒక రకంగా వాళ్ళిద్దరూ ఈ పరిస్థితి రావడానికి తాను కూడా కొంత కారణమని బాధపడుతుంది. తన భర్త తన కొడుకు తన మాట వినకుండా ఏదో చేస్తున్నారని ఏదో చేస్తూ ఏది చెప్పేవాళ్ళు కాదు. ఈ ఇద్దరు తన దగ్గర ఏదో దాచిపెడుతూ ఉండడం చాలా దిగులుగా గమనించింది, చాలా దిగులు పడింది. గట్టిగా అడిగితే ఈ మనీ కోసం వెంపర్లాడుతూ ఓ వ్యసనంగా రకరకాలైన బెట్టింగ్లలో పెట్టి ఇట్లా సంపాదిస్తూ చాలా డబ్బు పోగొట్టుకున్నట్టు, ఇంకా అప్పులు చేసి అప్పులు పాలైనట్టు, వాళ్ళంతా ఒత్తిడి చేస్తుంటే తట్టుకోలేకపోతున్నట్టు చెప్పారు. సరే చాలా వాళ్ళిద్దరిని ఆ విషయం తెలిసిన తర్వాత తీవ్రంగా మందలించింది. అసలు కొడుకు కూడా ఈ విషయం ఇట్లా నేర్పడము, ఈ బెట్టింగ్లు ఆన్లైన్ బెట్టింగ్లు పెట్టడం, కష్టపడకుండా సత్ప్రవర్తన లేకుండా ఈ వ్యసనాన్ని నేర్పడం భర్తను అసహించుకుంటుంది. కొడుకును తీవ్రంగా మందలిస్తుంది. ఇది పని కాదు, ఇలా చేస్తున్నారా మీరు ఇన్ని రోజులు నాకు తెలియకుండా, ఉన్న డబ్బు అంతా మన దగ్గర ఉన్న డబ్బు అంతా పెట్టింది కాకుండా డబ్బంతా పోగొట్టి ఆస్తులు పోగొట్టి అప్పులు చేసి ఇదంతా అవసరమా మనకి అని వాళ్ళిద్దరినీ ఖచ్చితంగా గట్టిగా మందలిచ్చే ఆ పర్యవసానమే ఇవాళ వాళ్ళిద్దరూ ఈ ఆత్మహత్యకు విషం తాగి ఆత్మహత్యకు పాల్పడ్డారు. సరే ఆ క్రమంలో ఇద్దరికి తనేమైపోతానన్న ఆలోచన కూడా లేకుండా ఇద్దరు ఆ పని చేశారు. చాలా బాధపడుతుంది దానికి. రాబోయే పరిస్థితిని తలుచుకుంటే వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుందో, తన ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తలుచుకుంటే చాలా భయం వేస్తుంది ఆ అమ్మాయికి. సరే వాళ్ళ బెడ్ పక్కన స్టూల్ పైన కూర్చొని ఆలోచిస్తూ ఏడుస్తూ ఆలోచిస్తూ తన పరిస్థితి ఏంటి, వీళ్ళు ఎలా కోలుకుంటారు ఏంటో, ఇంత డబ్బులు హాస్పిటల్ డబ్బులు ఎంత ఖర్చు పెడతాయో మరి ఇదంతా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపలే సారీ సత్య అంటూ చేపట్టుకుంటాడు వెనక నుంచి అప్పుడే స్పృహలోకి వచ్చిన భర్త. అలాగే కొడుకు కూడా అమ్మ సారీ అంటూ తను కూడా చేయి పట్టుకుని మిమ్మల్ని నిన్ను ఇబ్బంది పెట్టినందుకు మమ్మల్ని ఇద్దరిని క్షమించమ్మా అంటాడు కొడుకు. సరే ఏమై ఏదేమైనా ఇద్దరు బాగానే కోలుకున్నందుకు మాత్రం సంతోషపడుతూ సంతోషపడుతుంది. అప్పుడు చెప్తుంది, తప్పు చేసిన ప్రతి వ్యక్తికి జీవితంలో దాన్ని సరిదిద్దుకునే అవకాశం తప్పక ఉంటుంది. అన్నీ ఉండా కూడా చేతులారా మీరు ఇలా బెట్టింగ్ లాంటి వ్యసనాల కోసము, దుర్వ్యసనాలు దురలవాట్ల కోసము ఈ పెద్దవాళ్లే కాబట్టి పిల్లల జీవితాలను కూడా పాడు చేయడం మంచిది కాదు.
ఇది పెద్ద పెద్ద పిల్లలంటే తెలియకుండా చేస్తారు, పెద్దవాళ్ళు కూడా అదే ఊబిలోకి దిగిపోయి ఇలా ఈజీ మనీ కోసం వెంపర్లాడడం అయితే మంచిది కాదు. ఇప్పటికైనా మృత్యువు దాకా వెళ్ళి తిరిగి వచ్చిన మీరిద్దరూ ఇది పునర్జన్మ అనుకొని, ఈ ముందైనా నా మాట విని దేవుడిచ్చిన రెండో పునర్జన్మ అనుకొని ఈ అవకాశాన్ని రెండో అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎప్పుడు ఈ బెట్టింగ్ల జోలికి వెళ్ళమాకండి, ఎవరిని ప్రోత్సహించమాకండి, ఎవరికి చెప్పమాకండి ఇలాగా అని చెప్పి సద్వి మీకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, మళ్ళీ బతికి బయటపడ్డారు అని అంటుంది. ఇద్దరు అలాగే అలాగేనంటూ తల ఊపి ఎప్పుడు ఈ జీవితంలో బెట్టింగుల జోలికి వెళ్ళము, మేము జాగ్రత్తగా ఉంటామంటూ అప్పటి నుంచి వాళ్ళు అది లేకుండా హాయిగా కష్టపడి పని చేసుకుంటూ అందరూ హ్యాపీగా ఉన్నారు. సరే, ఇలా బెట్టింగ్లు అనేది క్రికెట్లో కానీ ఇంకొక ఆటలో కానీ ఇంకొక ఆటలో కానీ బెట్టింగ్లు పెట్టి సంపాదించడం ఈజీ మన కోసం వెంపర్లాడడం మంచిది కాదు. అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఎంతో ఎక్కడో ఒక చోట సంపాదించుంటే ఎవరైనా ఒకళ్ళిద్దరు సంపాదించి ఉండొచ్చు, కానీ చాలా కుటుంబాలు దెబ్బని ఆత్మహత్యల పాలై కుటుంబాలు చాలా ఇబ్బంది పడ్డాయి. అందుకని ఆన్లైన్ బెట్టింగ్లు కానీ వేరే చోట ఇతరత్ర బెట్టింగ్లు కానీ మంచిది కాదు. అది చెప్పడమే దీనిలో ఈ కథలో మెసేజ్. అందరు లైక్ చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.